ఆదివారం నాడు నల్ల నువ్వులు ఇలా పిడికిలతో పట్టుకొని ఏడు సార్లు దిష్టి తీయండి గృహ యజమానికి. ఇటు ఏడు సార్లు, అటు ఏడు సార్లు, పైనుంచి కిందకి దిగదుడుపు ఏడు సార్లు. అలా దిగదుడుపు అనేది చేసి దిష్టి తీసేసి దాన్ని ఒక కవర్లో వేసి చెత్తబుట్టలో పడేయండి. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చెత్తబుట్టలో వేయండి. అంతేగాని నలుగురు అందరూ నడిచేది నాలుగు కూటమిలో వేద్దాము, నాలుగు విధుల కూటమి వేద్దాము, అలాంటి పిచ్చి పనులు దయచేసి చేయొద్దు. మీ చెత్తబుట్టలోనే పడేయండి, అంతే తప్పించి మనం ఎంత బాగుండాలని కోరుకుంటామో ఎదుటివాడు కూడా అందరూ అంతే బాగుండాలి నాన్న. పొరపాటున కూడా దాన్ని ఎవరో తొక్కాలి, ఆ తొక్కితే ఉన్నది పోతుంది నెగిటివ్, దయచేసి అట్లా భావన వద్దు. మీరు దాన్ని ఒక కవర్లేసి మూట కట్టేసి ముడిలా వేసేసి చెత్తబుట్టలోనే వేయండి. మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా ఇది. అలా చేసే ఎన్నిసార్లు చేయాలని ఏమీ లేదు. ఆ విధంగా చేస్తూ ఉన్నారు అని అంటే నెగటివ్ పోతుంది నాన్న. చేయండి, వారానికి పోను రెండు సార్లు చేసినా పర్లేదు, శనివారం చేయండి, ఆదివారం చేయండి, ఈ టూ డేస్ చేయండి. మీరు రెండు సార్లు చేసేసరికి డిఫరెన్స్ తెలుస్తుంది.